మా మా శోభన్ బాబు గారి ఆప్యాయత అభిమానం చూరగొన్న ప్రేక్షక మహాశయులకు అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ, ఈవేళ శోభన్ బాబు గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అఖిల భారత శోభన్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులందరికీ వర్ధంత. సరే, కళాకారులకు వర్ధంతి అనేది ఉండదు నాకు తెలిసి, జయంతే ఉంటుంది. ఎప్పుడు చేసినా జయంతిగానే మనం పరిగణిస్తాం. ఘంటసాల గారు వారికి వర్ధంతి లేదు, జయంతులే. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి వర్ధంతి లేదు, జయంతులే. కళాకారుడు ఎప్పుడు జీవించే ఉంటాడు, అది వాస్తవం. విజులేసినంత మాత్రాన సుబ్బారావు గారా ఓకే బాగా వేస్తున్నారు, అలా కూడా ఉత్సాహంగా పలిస్తే బాగుంటుంది. చాలా చక్కగా అందరూ ఇక్కడ పాల్గొన్న గాయని గాయకులందరూ చక్కగా పాడి మంచి మంచి పాటలతో ఇక్కడ వారిని స్మరించుకునే అవకాశం కలిగింది. ప్రతి ఒక్కరికి అలిగారు, మీరు ముందుకు రండి, రండి రండి ప్లీజ్, రండి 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 పర్లేదు రండి. మెయిన్ గురించి మాట్లాడాను, ఇప్పుడు మనం ప్రక్క వాయిద్యాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన గాయని గాయకులందరూ చాలా చక్కగా పాడారు, మంచి పాటలు సెలెక్ట్ చేసుకున్నారు. కనుక రాబో రోజులు కూడా మంచి మంచి కార్యక్రమాలు శోభన్ బాబు పేరుతో ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడే జరగాలని మరి మరి కోరుకుంటూ, సుబ్రహ్మణ్యం గారి కృషి ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్లానింగ్ అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. గాయని గాయకులు ఎటంటే అటు వెళ్ళిపోతుంటారు, వారిని పట్టుకొని లాక్కొని ఇక వేదికపైకి తీసుకురావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు ముందుగా చెప్పుకోవాలి, ఆ సాధక బాధక ఉంది, ఆర్గనైజర్స్ బాగా తెలుసు. అలాగే బరి సుబ్రహ్మణ్యం గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, వారికి కూడా అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఈవేళ అందరూ ఇక్కడ సమావేశమై ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక శోభన్ బాబు గారి ఒక జయంతి కార్యక్రమం, అంటే వర్ధంతి అని నేను చెప్పకూడదు, అందుకోసం మళ్ళీ ఒకసారి జయంతి అని చెప్తున్నాను. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ శోభన్ బాబు కల్చరల్ సేవా సమితి వారికి మరియు శోభన్ బాబు ఫ్రెండ్ సర్కిల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి పోస్ట్ శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మేము ఈరోజు ఉదయం శోభన్ బాబు గారు పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఉదయం కార్యక్రమం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అంతా కూడా చాలా ఘనంగా జరిగింది. దాని అందరికీ కూడా చాలా ఊర్ల నుంచి తణుకు, ఏలూరు, భీమవరం, హైదరాబాద్, కాకినాడ నుంచి కూడా చాలా, విశాఖపట్నం నుంచి కూడా చాలామంది అభిమానులు వచ్చారు.
మా సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ సింగర్స్ అందరూ కూడా అందరూ ఎంతో కమిట్మెంట్ తోటి మాకు ఎప్పుడెప్పుడు సాంగ్స్ అన్నీ వింటుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి. ఇప్పుడు సార్ చెప్పినట్టు మా అందరికి కూడా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే కార్యక్రమం ఎక్కడ చేయాలనేసి మేము మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్యం గారిని కోరుకుంటున్నాం. దానికి తగ్గ సహాయ సహకారాలు కూడా మేము అందజేస్తాం, తెలియజేస్తున్నాం. ఈ గాయని గాయకులందరికీ కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలమ్మా. ఓకే
కుమార్ గారు.
అభిమానులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఏర్పాటు చేసిన ఈ స్వరమాధురి కార్యక్రమం కూడా గాయని గాయకులకి అందరికీ నా ధన్యవాదాలు. శోభన్ బాబు గారిది ఈరోజు పదిహేడవ వర్ధంతి అనకూడదన్నారు, జయంతి అని అన్నారు. జయంతి అని మేము కూడా మారుస్తాం అక్కడి నుంచి. సంవత్సరంలో రెండు జయంతులు వస్తాయండి ఈసారి. జనవరి పద్నాలుగున ఒకటి వస్తుంది, మార్చి ఇరవై ఒకటి వస్తుంది. ఈ రెండు జయంతులు కూడా మేము మా శక్తి కొద్దీ ఎప్పటిలాగే పదిహేడు సంవత్సరాలు ఎలా కృషి చేస్తున్నామో అలాగే మా అభిమానుల సహకారంతో మేము అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాలు చేసి ఇలాగే సుబ్రహ్మణ్యం గారితో ఇలా కార్య ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయించాలని, గాయని గాయకులు అందరితోటి పాడించుకోవాలని మేము మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్నవరం గారు.
అంటే ఇంకా ఆవిడ ఎక్కడే ఉన్నారు. శోభన్ బాబు గారు మొత్తం ఇంటి నిండా కూడా శోభన్ బాబు ఉంటారమ్మా. మరి మీ మీ సపోర్ట్కి మా యొక్క ధన్యవాదాలమ్మా. అన్నవరం గారు మాట్లాడండి.
సభకు నమస్కారం. శోభన్ బాబు అంటే మాకు హీరో కాదు, మా బ్లడ్. అందరు అభిమానులు కూడా బ్లడ్కి వస్తే శోభన్ బాబు కనపడతారు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి తొంభై ఆరు దాకా థర్టీ సెవెన్ ఇయర్స్లో ఎప్పుడు కూడా నెగిటివ్ పాత్ర లేదు ఆయనది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకోండి, ఇలాంటి పాత్ర ఎప్పుడు లేదు, ఎప్పుడు హీరోయే. నాగేశ్వరరావు గారు, రామారావు గారు సినిమాల్లో కూడా ఈయన ఈక్వల్గా కొన్ని హీరో పాత్రలు యాక్ట్ చేశారు. ఫస్ట్లో హీరో పాత్ర ఎవరు ఎవరును, కానీ ఆయన అదృష్టం, ఆయన అందం, ఆంధ్రలో అందగాడు కదా, ప్రపంచంలో ఎవ్వరు ఉండరు అంత అందగాడు. ఆయన ఒక్కసారి నవ్వు చూడండి, ఆయనది. ఆయన నవ్వు ఎవరైనా నవ్వగలరా? మానవుడు అన్నవాడు, మానవుడు అన్నవాడు నవ్వితే కోటి రూపాయలు ఇస్తాను నేను, ఛాలెంజ్. ఒక్క హీరో శోభన్ బాబుకే తగ్గుతుంది అది. మహానుభావుడు. టీవీలు చూడండి, ఎప్పుడు కూడా శోభన్ బాబు సినిమాలు వస్తారు, మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే రేటింగ్ ఉంటుంది ఆయన సినిమాలు ఇస్తే. అందరూ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా సినిమా శోభన్ బాబు సినిమా వస్తే కదలరు. మేము చూస్తాం. నేను ఎల్ఐసి ఏజెంట్, ఎంతోమంది అభిమానులు, నేను అండి శోభన్ బాబు అంటే అభిమానం, నేను శోభన్ బాబు, నాకు పాలసీలు కూడా అవుతున్నారు నేను శోభన్ బాబు అంటే. ఎందుకంటే ఆయన అభిమాని మీద నాకు పాలసీలు చేసేస్తారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా మనవడు మొన్నే పుట్టాడు, ఆయన కూడా శోభన్ అని పేరు పెట్టుకున్నాం. ఎందుకు పెట్టానంటే ఎందుకు పెట్టానంటే ఆయన మనవడికి కూడా శోభన్ అని పెట్టుకుంటాడు, మళ్ళీ ఆయన మనకి శోభన్ అని పెట్టుకుంటాడు. ఈ ఈ తరతరాలు శోభన్ పేరు మారిపోకపోవాలి. ఇవి జనం ఉన్నంత వరకు శోభన్ బాబు అలాగా చిరంజీవిగానే ఉంటాడు. ఆయన విగ్రహమే చూడండి ఒకసారి ఎంత అందంగా ఉంటుందో, ఆయన నీడ చూడండి ఒక అందంగా ఉంటుంది. అంత అందగాన్ని మనం ఎక్కడ చూడలేము. ఈ అవకాశం ఇచ్చి నేను
నేను శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు బండ పెట్టుకున్నాను అండి.
నా మనవడి పేరు బన్న పెట్టాడు. బన్ను బన్ను.
మా శోభన్ అంటే చాలా మందికి, మన స్త్రీమూర్తులు అందరూ కూడా చాలా మంది శోభన్ బాబు అంటే చాలా ఇష్టపడుతుంటారు. ఇక్కడే కాదు, ఎంతో మంది ఎంతో మంది అభిమానులు ఉన్నారు, కానీ పైకి రారు వాళ్ళు, ఎందుకంటే బిజీ బిజీ లైఫ్లో. శోభన్ బాబు అభిమానులు ఎప్పుడు కూడా క్లాస్గానే ఉంటారు. ఈయన ఉన్నారంటే బిల్డరు అఖండ కోటేశ్వరుడు శ్రీనివాస్ గారు, ఈ పూడి శ్రీని కొనగల శ్రీనివాసరావు గారు, ఎప్పుడు ఫోన్ చేస్తా కూడా వీళ్ళకి టైం ఉండదు ఒకవేళ లిఫ్ట్ చేయడానికి. అంత బిజీ వ్యక్తులు వీళ్ళందరూ కూడాను. ఇంత అభిమానం ఉండి ఇలా మేమందరూ అన్ని కార్యక్రమాలు మానుకుని, నేను మార్చి నెల నాకు చాలా బిజీ, కానీ పొద్దున్న నుంచి ఇక్కడ మాకు ఒక క్షణంలాగా అయిపోయింది ఈ కార్యక్రమం అంతాను. ఇంకా మాకు తెల్లవారులు వేస్తే ఇక్కడ ఉండి పాటలు వింటాం మేము. అంత అభిమానం శోభన్ బాబు అంటే. ఈ అవకాశం ఇచ్చినందుకు మన సుబ్రహ్మణ్యం గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై శోభన్. శోభన్ చనిపోలేదు, ఎప్పుడు బతికే ఉంటాడు, టీవీలో కనబడుతుంటాడు, మనందరి ముందు ఉంటాడు. ఆయనకు మరణం అంటూ లేదు. ఏ హీరోకైనా ఉన్నదో ఉన్నదో నాకు తెలియదు, కానీ శోభన్ బాబుకి మాత్రం మరణం లేదు. Thank you sir.
Shobhan Babu అంటే వారికి ఎంత అభిమానమో, వారి హృదయాన్ని చీల్చినా కూడా అందులో శోభన్ బాబే ఉంటాడు.
అంటే ఎంతో మంది ఉన్నారండి. అది ఆయన బయట పెట్టాడు, బయట పెట్టలోనే చాలా ఆ, చాలా ఆ, చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు.
ఒక్క నిమిషం నాన్న, నేనేదో బయట పెడుతున్నాను, నువ్వు బయట పెట్టద్దు స్వామి. ఒక్క నిమిషం ఉన్నాన్న, నేనేదో బయట పెడుతున్నాను, నువ్వు బయట పెట్టద్దు.
అలా బయట పెడుతున్నారు,
నేను పెడుతున్నాను, నేను పెడుతున్నాను, నేను పెడుతున్నాను.
బయట పెట్టలోనే.
ఒక్క ఒక్క నిమిషం హోల్డ్ ఆన్, హోల్డ్ ఆన్ స్వామి.
ఇప్పుడు మా కృష్ణ గారు మాట్లాడారు.
సభకు అఖిల భారత కల్చరల్ శోభన్ బాబు కల్చరల్ సేవా సమితి ఈరోజు ఈ సాయంకాలం సమయంలో, అందులో గోదావరి తీరాన ఈ చల్లటి వేళలో ఇంతమంది మంచి మనసుతోటి శోభన్ బాబు గారి యొక్క జయంతి సందర్భంగా, పదిహేడవ జయంతి సందర్భంగా మా సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, నిన్నగాక మొన్న కార్యక్రమం చేస్తున్నామని అన్ఎక్స్పెక్టెడ్గా బాగుందండి చేయించామని చెప్తే, అంటే ఇందాకే చెప్తున్నారు ఆడవాళ్ళు లేకుండా శోభన్ బాబు లేడు. ఆడవాళ్ళ వెనకాతల ఆయనకు ఉన్నటువంటి ఫాలోఅప్ చాలా ఎక్కువ. మీరు ఏ ఇంటికి వెళ్ళండి, శోభన్ బాబు కోసం చెప్తే అందరూ ఆనందించే వ్యక్తులే. ఎందుకంటే ఆయన చాలామంది ఇద్దరు పిల్లల మొగుడు అంటారు, కానీ కాదు, ప్రతి ఆడది అంటే తల్లిలా భావించి ఆయన చక్కగా ఆ ఒక్క నటన్ని చక్కగా అందించినటువంటి వ్యక్తి. ఒక పాట కానివ్వండి, ఒక సంస్కారం కానివ్వండి, భారతీయత కానివ్వండి, కుటుంబ వ్యవస్థలో చాలా కార్యక్రమాలు చేశారు ఆయన. మీరు వెనక్కి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరు ఆయన్ని అభిమానించేటువంటి వ్యక్తులు అందరూ కూడా, ముఖ్యంగా స్త్రీలు చాలామంది ప్రతి ఇంట్లో కూడా వారిని ఎంతో గౌరవిస్తారు. ఎందుకంటే వారిని స్త్రీలకి గౌరవించినప్పుడే మనం అందరం బాగుంటామని. ఇందాకే ఇందాకే అంటున్నాను, నేను అనుకోవడం ఇది ఫస్ట్ టైం ఏమో ఈ వేదిక అని చెప్పేసి, ఇదే ఫస్ట్ టైము. నాకు మార్నింగ్ కూడా చెప్పడంతో మరి ఈ సందర్భంగా మాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మున్సిపాలిటీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందులో ఆయిల్ గారు ముఖ్యంగా, ఎందుకంటే ఈ ఈ మున్సిపల్ పార్క్లో నాకు తెలిసిండి ఎప్పుడు జరగలేదు ఇంత ఘనంగా ఘనంగా జరిగింది ఘంటసాల వారిది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన సుబ్రహ్మణ్యం గారికి, అఖిల భారత శోభన్ బాబు కల్చరల్ సేవా సమితి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అంటే నాకు ఊహ వచ్చినప్పటి నుంచి నలుగురు హీరోలు అండి, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, నలుగురైనా వాళ్ళల్లో అందాల హీరోస్ ఇద్దరు ఉంటారు. అంటే ఎవరికి వారు అందగాళ్ళే, దాన్ని మాత్రం అది అతిశయోక్తి లేదు దాంట్లో. శోభన్ బాబు అంటే అందాల రాముడు, అందా అందాల నటుడు అనమాట. మెయిన్ ఏంటంటే స్కూటర్ వచ్చిందంటే శోభన్ బాబు వల్లనే. ఎలా ఉంటుందంటే స్కూటర్ వెనక్కి వచ్చేసి కొత్తగా పెళ్ళిన జంట కావచ్చు, మిడిల్ ఏజ్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ కావచ్చు, అలాంటి భార్యాభర్తలు స్కూటర్ పోతుందంటే శోభన్ బాబు శ్రీదేవి, శోభన్ బాబు జయప్రద, శోభన్ బాబు వాణిశ్రీ. చెప్తున్న విషయం. సో సైకిల్ కూడా ఉందిలేండి, అది ఏ వసంతం మీద ఆ పాటలో సైకిల్ ఉంది, ఓకే అది తెలిసింది నాకు. సో అందుకని చెప్పేసి శోభన్ బాబు అంటే స్కూటర్ అప్పుడు ప్రియా స్కూటర్ ఉండేది సార్, ఫస్ట్లో ప్రియా ఉండేది, నెక్స్ట్ బజాజ్ చేతకు, దాని తర్వాత వెస్పా, ఇవన్నీ వరుసగా వస్తూ వచ్చాయి, కబ్ ఒకటి. సో శోభన్ బాబు గారు ఎంత ఫేమస్ అంటే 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 ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు అనేసి అంటుంటారు, కానీ కానీ చాలామంది ఏంటంటే శోభన్ బాబు అయితే ఓ అలా అయితే కష్టం బాబు, నువ్వు హీరో కాబట్టి నీకు ఇది సెకండ్ ఉన్నారు అనుకుంటారు. అది కాదు, అది సినిమా వరకు పరిమితం. అది రియల్గా చెప్పండి, హీజ్ మంచి హార్ట్ ఉన్న మనిషి మనిషి మెయిన్ ఏంటంటే జీవితంలో ఎలా స్థిరపడాలి ఆయన చూసి నేర్చుకోవాలి చాలామంది. అంటే మురళీమోహన్ గారు కూడా ఆయన చూసే నేర్చుకుని జయభేరి ఆర్ట్స్ అది స్థాపించడం కానివ్వండి, ఆయన ఆస్తులు, అది మనకు అందరికీ ఆస్తులు అవసరం, ఎలా రూపాయిని దాపెట్టుకోవాలి, ఏ విధంగా దాన్ని కాపాడుకోవాలి, దాన్ని ఏ డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ ఏంటంటే ఆయన ద్వారా నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంది.
భూమి విలువ రూపాయి విలువ తెలిసినవాడు.
ఈరోజు రూపాయి భూమి రేపు వంద రూపాయలు అవుతుంది అది. సో అదే మనల్ని కాపాడుతుంది. భూమి ఎప్పుడు ఎక్కడికి పోదు, అది ఎక్కడ దొంగలించబడదు, డబ్బులు పోతాయి. సో అందుకని చెప్పేసి అందరూ కూడా ఏంటంటే ఆయన మాటని మనము ఈరోజు స్మరించుకుంటున్నాం కాబట్టి అందరూ భూమిని కొనుక్కోండి, మీ జీవితాన్ని బాగుపరచుకోండి. Thank you very much అండి.
మా పూడి శ్రీనివాస్ గారు, అలాగే కొనగర శ్రీనివాస్ గారు, అలాగే మా మల్లా శ్రీనివాస్ గారు, అలుబాబీ గారు రాలేదు, శ్రీనివాస్ గారు ఊళ్ళో ఊళ్ళో లేరు. వచ్చారు సార్? బాబీ గారు వచ్చారా?
అలాగే మాకు మా రాజమండ్రికి మా అందగాడు, మా సోగ్గాడు, మా ప్రసాద్ గారు. ఎందుకంటే ఈయన ఆయన సోగ్గాడు అని ఫ్యాన్స్ పెట్టి యాభై సంవత్సరాలు అయ్యింది. ఎందుకంటే నేను సోలంగుడి చుంట్లో బుక్ ఏదో పెట్టారు ఆయన, సోగ్గాడు సెవెన్ ఇయర్ అని పెట్టినట్టున్నారు. అప్పటి నుంచి నాకు పరిచయం ప్రసాద్. అలాగే అలాగే ఎందుకంటే అందానికి అందగాడు శోభన్ బాబు గారు. ఇంకా ఆ అందాన్ని చూస్తే ఆడవాళ్ళు ఎంత ముచ్చట పడతారో మగవాళ్ళు కూడా అంత ముచ్చట పడతారు, అంత అందగాడు. అలాంటి వ్యక్తికి అభిమానమైన మా అందరికి కూడా ఒక అదృష్టంగా భావించుకుంటూ ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం నిర్వహించిన మా పూడి శ్రీనివాస్ గారి, కొనాలి శ్రీనివాస్ గారి చిన్న సత్కారం. సుబ్ర
ఐక్యవేదిక అధ్యక్షులు మాట్లాడకపోతే ఈ వేదికకు శోభ కలగదు.
ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలా టైం పట్టేస్తుందండి. చాలా జనం ఇంకా పాటల కోసం వెయిటింగ్ చేస్తున్నారు. చాలా సంతోషం సార్.
మాదిరిగా మా కృష్ణారావు గారు మా శ్రీనివాస్ గారికి సత్కారం. అలాగే తర్వాత రమణ గారు, అలీ గారు. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య నిర్వహణ చేస్తున్న మా
అలీ గారు మీరు రండి,
మా ప్రసాద్ గారికి
హైట్కి సరిపోతారు.
అంతే సార్.
రాజమండ్రి శోభన్ బాబు గారు అంటే మా సోగ్గాడు ప్రసాద్ అండి. ఈయన రాజమండ్రిలో ఎవరైనా సరే శోభన్ బాబు అంటే ముందు ఈయన పేరే వచ్చేది అన్నమాట. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా నడిపిస్తున్నాడు. ఇదే శోభన్ బాబు గారు ఇదే గోదావరి గట్టున ఎన్నోసార్లు ఆయనతో కలిసి మేము కారులో కూడా షూటింగ్కి వెళ్ళేవాళ్ళం. ఇంచుమించు మాకు నలభై ఏడు సంవత్సరాల నుంచి కూడా అందరి స్నేహం ఉంది అందరిది. చాలా చాలా thanks Subrahmanyam గారు.
మనం అందరం కలిసి జీవితఖైదు సినిమా షూటింగ్కి వెళ్ళాం సార్ లాస్ట్ టైంలో పూడిపల్లి దగ్గర. ఎందుకంటే పడవల మీద, ఎందుకంటే అప్పటికే షూటింగ్కి వెళ్ళి వెళ్ళిపోవడం వల్ల మధ్యాహ్నం మన భోజనాలు కూడా లేవు. ఆ రోజు అన్నగారు బిస్కెట్ బిస్కెట్లు టీలు తెచ్చి ఇచ్చారు. ఎందుకంటే అలాంటి అనుభవాలు ఉన్నాయి. అలాగే లాస్ట్ టైంలో దొరబాబు అరకులో వెళ్ళడం జరిగింది. అలాగే ఏమండాడు వచ్చిన సినిమా మన దొమ్మేరులో శ్రీకుటీరులో ఉన్నారు ఆయన. ఆ రోజుల్లో మేము అందరం కలిసి వాళ్ళం అన్నగారికి. ఎందుకంటే లాస్ట్ టైంలో మా అందరికి మంచి అనుబంధం ఏర్పడింది శోభన్ బాబు గారితో. ఆ అభిమానాన్ని మీ అందరం కూడా
ఈ అభిమానాన్ని ఉంచుకుంటూ మాకు శోభన్
శోభన్ బాబు ఎంత అందగాడో సుబ్రహ్మణ్యం కూడా అంతే అందగాడు.
వీరికి కూడా వారికి రింగులు ఎలా ఉన్నాయో వీరికి కూడా రింగులు ఉన్నాయి. బంగారు రింగులు కాదు, వెంట్రుకల రింగులు.
వారికి వారికి సాలో అలా చూడండి ఒకసారి. ఓ ఇది ఇది కరెక్ట్ అండి, ఇది కరెక్ట్ అండి, thank you.
కార్యక్రమానికి మా ముఖ్యంగా మా అల్లుబాబు గారు వస్తే బాగున్ను, మంచి అందంగా ఉన్ను, ఆయన రాలేదు. అలాగే మా బాలా శ్రీనివాస్ గారు కూడా, ఎందుకంటే మాకు ఈ విగ్రహంగా పెట్టినప్పుడు నేను అనుకుంటే గారు కూడా ఆయన మా వెనకాల ఉండి మా సహకరించే వ్యక్తులు అల్లుబాబు గారు, అలాగే బల్లా శ్రీనివాస్ గారు, ఎనుమోలు రంగబాబు గారు కూడా ఉన్నారు అనుకుంటా, ఆయన కూడా ఈ కార్యక్రమంలో మాకు మంచి సహాయ సహకరించారు. ఆ రోజు కమిషనర్, ఆ రోజు కార్పొరేటర్ అయినటువంటి రుత్తుల బాల సరస్వతి గారు, అలాగే ఆనాడు మేయర్ అయినటువంటి మా వీర్రాఘం గారు, కమిషనర్ రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ విగ్రహం పెట్టాక మాకు స్థలం చూపించిన వ్యక్తి ఎవరంటే శ్రీ గోరంట్ల బుచ్చి చౌదరి గారు. అప్పటికి విగ్రహం రెండు నెలలు అయిపోయింది, కానీ ఎక్కడ పెట్టాలని ఆలోచనతో అలా ఉండడం తర్వాత ఒకసారి మేము అందరం కలవడం తర్వాత ఎండే తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్లేస్ చూపించడం. ఆ రోజు ఈ వార్డు కార్పొరేటర్ బివిఎన్ ప్రసాద్ గారు ఎవరు, కేఎన్ బాబు గారు, ఆయన ఆయన ఆధ్వర్యంలో అలాగే ఏ రామయ్య గారు ఆధ్వర్యంలో జరిగింది. అంత స్పీడ్గా జరిగింది. ఎందుకంటే మేమంతా ఆ రోజు అలా చేసాం సార్. ఆ రోజు నగరపాలక సంస్థలో మీ అందరం మీటింగ్ వెళ్ళినప్పుడు మాకు తీర్మానం చేసిన తెలుగుదేశం కార్యకర్త కౌన్సిలర్లు ఆ రోజు నలభై ఎనిమిది కార్పొరేటర్లు ఉన్నట్టున్నారు తెలుగుదేశానికి, ఇద్దరు కాంగ్రెస్ కార్పొరేటర్లు మా ఏవి రమణ గారు, సోడిశెట్టి రాఘవ గారు ఆయన, అలాగే ఇండిపెండెంట్గా ఉన్న మా ఇసుకపల్లి ప్రకాష్ గారు, వీళ్ళందరూ సహకారంతో ఆ రోజు మేము ఈ విగ్రహం పెట్టాకి సహకారం జరిగింది. అలాగే ఫస్ట్ మా అందరం కలిసి మురళీమోహన్ పిలిచాం, అనుకొని అనుకొని ఆరోగ్యరీత్యా రాలేదనుకుంటా ఆ రోజు. ఆ తర్వాత దాసనారాయణ వచ్చి ఈ విగ్రహాన్ని ఓపెన్ చేశారు. ఆ రోజు మంచి కార్యక్రమం మా ఆనంద్ కళాకేంద్రంలో వి రామకృష్ణ ఆధ్వర్యంలో మంచి పాటల కార్యక్రమం పెట్టాం. ఆ రోజు ఇంచుమించుగా అప్పుడు మనం తెలంగాణ ఆంధ్ర కలిసే ఉండేది, అన్ని జిల్లాల నుంచి వచ్చిన అభిమానులు వచ్చారు. ఆ రోజు ఇంచుమించుగా మూడు రోజులు ఎంతో వాళ్ళందరికీ వసతులు ఏర్పాటు చేసి భోజనాలు పెట్టడం కూడా జరిగింది. అంత కార్యక్రమం చేసాం. ఏ హీరో కూడా జరగదు ఇంత అందంగా, అలాగే మా అన్నగా మా అన్నగారికి జరిగింది. ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగినందుకు మాకు సహకరించిన సేవా సమితి సభ్యులు మా శ్రీనివాస్ గారు, అలాగే మా కొనగరు శ్రీనివాస్ గారికి అందరికి కూడా, అలాగే అప్పారావు గారు, ఆయన మా శ్రీనివాస్ గారికి బ్రదరు, అలాగే మా అప్పారావు గారు, ఈయన ఈయన మంచి అబ్బాయిని, అలాగే మా బ్యాంక్ మేనేజర్ గారు మా ముత్తు సత్యనారాయణ గారు రాలేదు, ప్రకాష్ గారు ధవళేశ్వరం, ఈయన మాకు గీతాప్సర గారు. అలాగే మా ఏలూరు శ్రీనివాస్ గారు చెప్పడం తక్కువ, ఎందుకంటే ఆయన మాట్లాడు, స్టేజ్ మీద రాడు, వెనకాల ఉన్న కార్యక్రమం చేస్తాడు ఆయన. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంత నిర్వహించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగ ప్రతి సంవత్సరం కూడా ఈరోజు మాకు అవకాశం ఇవ్వాలని మా సేవా సమితి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. తర్వాత కార్యక్రమం పెట్టాను. వందనాలు మా మా రావణ గారు అన్నారు, వారికి కూడా ధన్యవాదాలు సార్.